నేను ఎక్కడ పోయినా వాయిస్ వినిపిస్తున్నాను. జర్నలిస్టులకు సంబంధించి ఖచ్చితంగా కోర్టులు అవి ఇవి ఆ తీర్పులను పెట్టుకోకుండా, కోర్టు అంటే ఎమ్మెల్యేలని, ఐఏఎస్ ఆఫీసర్ని, జర్నలిస్టులని ఒక ఒకే రకంగా చూస్తారు, అది కరెక్ట్ కాదు. సరే, ఇప్పుడు కోర్టు తీర్పు జోలికి మేము వెళ్ళం. అందుకని ప్రభుత్వం జర్న జర్నలిస్టులకు ఒక పాలసీ తీసుకురావాలి, జర్నలిస్టులకి ఒక విధానం తీసుకురావాలి. ఆ విధానంలో అఫీషియల్ అఫీషియల్ రిపోర్టింగ్ తెలుసు కదా మీకు,
గ్రామీణ.
గ్రామీణ స్థాయి నుంచి ఉన్న విలేకరులు ఎలా వాళ్ళకి వాళ్ళు వాళ్ళ జీవనం బతకాలి కదా, బతకాలంటే వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి ట్రైనింగ్ ఉండాలి, వాళ్ళకి జీవన విధానం ఉండాలి, వాళ్ళకి హెల్త్ కార్డ్స్ ఉండాలి, పిల్లలకి ఇది ఉండాలి, అదేవిధంగా ఆరోగ్యానికి కార్డు ఉండాలి, అలాగే ఇల్లు ఉండాలి. ఇవన్నీ కూడా minimum basic minimum needs, minimum base ఈ ప్రభుత్వం కల్పించాలి. ఆ విధంగా జర్నలిస్టులు కూడా పాలసీ ఉండాలి. అది అంటే అక్కడి నుంచి మొదలయ్యి టోటల్గా ఇల్లు ఈ అడ్డాలు రాకుండా అట్లీస్ట్ ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే ఇల్లు ఉన్నాయి కదా, ఆ స్థాయిలో అయినా పేదవాళ్ళకి స్థలం ఇచ్చి, స్థలం లేకపోయినా సరే స్థలం ఇచ్చి ఇల్లు పేద పే జర్నలిస్టులందరికీ ఒక చోట చేర్చాలి. ఇంటి దగ్గర ఎవరింటి దగ్గర వాళ్ళు వీళ్ళకి కాలనీలు పెట్టారు, జర్నలిస్ట్ కాలనీ పెడితే ఏమైందంటే ఒక ఆదర్శవంతంగా సమాజానికి నాలుగో స్తంభమైన నాలుగో fourth pillar of the society youth journalism, వీళ్ళని ఈ నాలుగో స్తంభాన్ని కూడా జాగ్రత్తగా నడిపితే సమాజం కుంటుకుంటూ నడవదు, నాలుగు కాళ్ళపై నడుస్తుంది. So that's what I want to.